हमारे चेयरमैन साहब जनाब चंदू साहब तशरीफ़ लाए हैं कि मुख्तसर बात 2-4 मिनट में उनकी बात होगी।
ముందుగా వేదికను అలంకరించిన సంఘ పెద్దలకి, అలాగే ఇక్కడికి విచ్చేసిన గ్రామ పెద్దలకి, గ్రామ ప్రజానికానందరికీ నా నమస్కారాలు, ధన్యవాదాలు, నమస్కారాలు. ఈరోజు మన పెదవడ్లపూడి ఎంతో మంచి రోజు. ఎందుకంటే ఒక మసీదు నిర్మాణం చేసుకోవటం, ఈరోజు ప్రారంభోత్సవానికి నన్ను పిలవటం ఎంతో మంచి రోజుగా నా అవకాశం ఇచ్చిన ఈ సంఘ పెద్దలకు కూడా మరొక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మక్కా అనేది ముస్లిమ్స్కి ఎంత ప్రాముఖ్యత కలిగిందనేది ఖురాన్లో చెప్తారు. ప్రతి ముస్లిం కూడా తన జీవితంలో ఒక్కసారైనా మక్కా సందర్శించాలనేది ముస్లిమ్స్ యొక్క ఖురాన్లో తెలియపరుస్తారు. అలాంటి పేరుతో మనం ఈరోజు పెదవడ్లపూడిలో మక్కా మసీదు నిర్మాణం చేసుకోవటం ఎంతో శుభపరిణామం. ఈ మక్కా మసీదు మంచి మసీదుగా బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ మసీదు నిర్మాణంలో నా వంతు సహాయంగా నేను కూడా చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే స్థానిక శాసనసభ్యులు, IT మరియు విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి దీనికి ఆయన దగ్గర నుంచి కూడా తగిన సహాయం చేస్తానని చెప్పి మీ అందరి ముందు హామీ ఇస్తున్నాను. ఈ మసీదుకి ఎటువంటి పనులున్నా కూడా నా వంతు కృషి చేసి పూర్తిగా సహకారం చేస్తానని చెప్పి తెలియజేస్తూ, ఈ ఏర్పాట్లు చేసిన ఈ మక్కా మసీదు సంఘ పెద్దలందరికీ, కమిటీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.